Welcome to R K properties Vijayawada. ఈరోజు ఒక బందర్ రోడ్ ఫేసింగ్ అయితే మనకి షాప్ అయితే సేల్కి వచ్చిందండి. ఇది అపార్ట్మెంట్లోని షాప్ అన్నమాట, గ్రౌండ్ ఫ్లోర్ అండి. లొకేషన్ అయితే జేడీ నగర్ అండి. ఫేసింగ్ వచ్చేసి అంటే నార్త్ వెస్ట్ కార్నర్ అండి. అంటే షాప్ కూడా మనకి రెండు రోడ్ల కార్నర్, అలాగే అపార్ట్మెంట్ కూడా రెండు రోడ్ల కార్నర్ అన్నమాట. ఇది బందర్ రోడ్ ఫేసింగ్ ఏనండి. అయితే ఇప్పుడు మనం చూస్తున్న షాప్ వచ్చేసి ఈ పిల్లర్ వర్కేనండి. అదైతే పార్టేషన్ చేసేస్తారు, అది సపరేట్ అన్నమాట. ఈ పిల్లర్ వర్కే మనకి షాప్ అండి. ఇక్కడికి పార్టేషన్ చేసేస్తారు మనకి. ఇది ఎస్ఎఫ్టీ వచ్చేసి లోపల వచ్చేసి రెండు వందల ఇరవై వస్తుందండి. కామన్ ఒక వంద వస్తుంది. టోటల్గా అయితే మూడు వందల ఇరవై ఎస్ఎఫ్టీ వస్తుందండి. ల్యాండ్ షేరింగ్ అయితే మాత్రం పది గజాలు అయితే ల్యాండ్ షేరింగ్ అండి. ఈ షాప్ వచ్చేసి మనకి అంటే హోటల్స్ కానీ, బ్యాంకులకు కానీ, అలాగే ఆఫీసులకు కానీ, లేదనుకుంటే చెప్పుల షాపులకు కానీ, ఏదైనా సరే అన్నిటికీ కూడా మనకి సూటబుల్ అవుతుందండి ఇది. ఎందుకంటే దీనికి దగ్గరలోనే మనకి బస్ స్టాప్ సెంటర్ ఉందండి. చూస్తున్నారు కదండి, మంచి రద్దీగా ఉండే బందర్ రోడ్డు అనమాట. నిత్యం ఎప్పుడు కూడా రద్దీగా ఉంటుందండి ఈ ఏరియా. మనకి ఇక్కడ బస్ స్టాప్ కూడా ఉండటం వల్ల ఇంకా అంటే క్రౌడ్ ఎక్కువ ఉంటుంది అనమాట ఇక్కడ. ఇది వచ్చేసి జేడీ నగర్ మెయిన్ రోడ్ అండి. అంటే జేడీ నగర్ కూడా మనకి కనెక్టివిటీ రోడ్ అనమాట ఇది. ఇటు బందర్ రోడ్డు, అటు జేడీ నగర్ అండి. అలాగే ఇక్కడ బస్ స్టాప్ ఉంది. మనకి రెంట్కి ఇచ్చుకున్నా కూడా ఒక ట్వంటీ థౌజండ్ అయితే రెంట్ వస్తుందండి. ఇది వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్ అండి. అది వచ్చేసి బందర్ రోడ్డు ఫేసింగ్, అంటే రెండు రోడ్లు కూడా కార్నర్ అనమాట. వ్యాపారానికి ఇది మంచి డిమాండ్ ఉన్న ఏరియా అండి బందర్ రోడ్ అనేది. ఫేసింగ్ వచ్చేసి నార్త్ వెస్ట్ కార్నర్ అన్నమాట. ఇప్పుడు మీకు ఈ బందర్ రోడ్డు జస్ట్ ఒక హాఫ్ కేఎం వరకు మీకు సరౌండింగ్ చూపిస్తానండి. అంటే మనం వ్యాపారానికి కానీ ఈ ట్రాఫిక్ అలాగే రద్దీ కానీ అవన్నీ జస్ట్ చూడండి. ఎందుకంటే మీకు ఒక ఐడియా ఉంటుంది, అంటే ఈ బందర్ రోడ్డు అనేది ఎందుకు ఇంత డిమాండ్ ఏరియా అని.
చూస్తున్నారు కదండి సరౌండింగ్ కూడా. అయితే ఇది రోడ్డు పక్కన కాబట్టి చాలా మంది అనుకుంటారు వైండింగ్ ఉందని. కాదంటే మీకు మార్క్ కూడా చూపిస్తామండి. రోడ్డు వైండింగ్ అయితే ఏమీ పోదు. బందర్ రోడ్డు అంటేనే ముందు మనకి గుర్తొచ్చేది కమర్షియల్ రోడ్డు అండి. ఎందుకంటే ఈ బందర్ రోడ్డు మీద మనకు దొరకందంటూ ఏమీ ఉండవు అనమాట. అంటే షాపింగ్స్ కానీ, అలాగే మాల్స్ కానీ, అలాగే మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా బస్సు, ఆటో సర్వీసు, అలాగే నిత్యం రద్దీగా ఉంటుందన్నమాట ఈ బందర్ రోడ్డు. మనకి vijayawadaకి బెస్ట్ రోడ్డు ఏది అంటే బందర్ రోడ్డు అండి. అయితే కాస్ట్ అయితే మాత్రం నలభై రెండు లక్షలు చెప్తున్నారండి. ఈ రెండు ఈ నలభై రెండు లక్షలకి మనకి ఇరవై వేలు వరకు రెంట్ వస్తుందంటే చాలా బాగా వచ్చినట్టేనండి రెంట్ అయితే మాత్రం. ఎందుకంటే బందర్ రోడ్డు ఫేసింగ్ కాబట్టి చాలా డిమాండ్ ఉంటుంది రెంట్లకు కానీ అన్నిటికీ. మీరైతే ఈ ప్రాపర్టీ అయితే మిస్ చేసుకోవద్దు. చాలామంది షాపులకు కానీ, ఆఫీసులకు కానీ, లేకపోతే ఏటీఎంలకు కానీ దేనికైనా సరే మీరు షాప్ చూస్తున్నట్టయితే ఈ షాపు బెస్ట్ అండి. చాలా రీజనబుల్ ప్రైస్కి వచ్చినట్టే నలభై రెండు లక్షలు అండి కేవలం. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you.